పంట వేసిన రైతులు ఆందోళనకు దిగారు. నకిలీ విత్తనాల వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతులను ఆదుకునే దిశగా వ్యవసాయ శాఖ కసరత్తులు చేస్తోంది. అధికారులు క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని లెక్కిస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా వ్యవసాయ అధికారి సురేష్ కుమార్ మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతుల జాబితా సంబంధిత గ్రామ పంచాయతీలు, ఎంఆర్ఓ కార్యాలయాల్లో అందుబాటులో ఉంచుతామని వివరించారు. జాబితాలో పేర్లు లేని రైతులు సంబంధిత వ్యవసాయ విస్తీర్ణ అధికారి దగ్గర తమ వివరాలు పొందుపరుచుకోవాలని సూచించారు.
ములుగు జిల్లాలో సింజెంటా మరియు హైటెక్ బేయర్ కంపెనీలకు సంబంధించినటువంటి మొక్కజొన్న విత్తనోత్పత్తికి సంబంధించినటువంటి కొంతమంది రైతులకి సరిగా దిగుబడి రాలేదనేది మా వ్యవసాయ శాఖ దృష్టికి తీసుకురావటం జరిగింది. దాని ఉద్దేశంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము ప్రతి రైతు యొక్క క్షేత్ర పరిశీలన చేసి జాబితా తయారు చేసి వాళ్ళందరికీ కూడా ఎటువంటి నష్టం జరిగిందో కంపెనీ తరఫున నష్టపరిహారం ఇప్పించే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రైతుల బ్యాంక్ అకౌంట్లోనే కంపెనీ తరఫున నష్టపరిహారం ఇప్పించే ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని చెప్పి వ్యవసాయ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మా ఇంటికి వచ్చారు. మా సీడ్ ఇస్తే మేము 70,000 రూపాయలు ఇస్తాం, నష్టపరిహారం పండపోతే 4 టన్నుల నుంచి 3 టన్నులు పైన వస్తుంది, కింటకి 3600 ఇస్తాం బొండతోటి, కొన్ని మందులు ఎకరానికి 2,000 రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పిండ్రండి. ఆ మందులు పోను, మాకు ఇన్సూరెన్స్ ఎంత వద్దో అంత ఇచ్చేయండి, మీ కంకులు మీరు ఇరుచుకొని పోండి అంటే ఇంతవరకు రావట్లేదు. ఫోన్ అయితే ఎత్తటం లేదండి. చట్టపరంగా చర్య తీసుకొని మాకు న్యాయం చేకూర్చాలని అన్ని డిపార్ట్మెంట్లకి నమస్కరించి చేతులెత్తి దండం మొక్కుతున్నాం.
మేము మామూలు మొక్కజొన్న వేసుకునే వాళ్ళం. మొక్కజొన్న సీడ్ వాళ్ళు వచ్చి మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది మామూలు మొక్కజొన్న కంటే, మీరు వేయండి అని చెప్పారు. చెప్పినాక మేము ఈ మొక్కజొన్న బాండ్ మొక్కజొన్న వేస్తే దానికి తగిన ఫలితం లేదు, గిట్టుబాటు ధర కూడా లేదు.